హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. ఈరోజు వీడియోలో పప్పు చేగోడీల్ని చూపించబోతున్నానండి. నాకు తెలిసి మన నైంటీస్ జనరేషన్ వాళ్ళందరికీ ఫేవరెట్ స్నాక్స్ అని చెప్పొచ్చు. పప్పు చేగోడీల్ని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేయండి. ఒక బౌల్లో వన్ కప్ బియ్యం పిండి, హాఫ్ కప్ మైదా, పావు కప్ శనగపిండి తీసుకొని ఒకసారి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. నేను చిన్నప్పుడు డైలీ పప్పు చేగోడీలు కొనుక్కొని స్కూల్కి వెళ్ళేదాన్ని. ఇవి ప్రిపేర్ చేస్తుంటే నాకు ఆ మెమొరీస్ అన్నీ గుర్తొచ్చాయండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నూనె కానీ నెయ్యి కానీ వేసి మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న పిండిని ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకున్న తర్వాత పిండి కలర్ అనేది చేంజ్ అవుతుంది, మంచి అరోమా వస్తుంది. అప్పటి వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్లో వాటర్ హీట్ చేసుకోవాలి. మనం పిండి అయితే ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో ఈక్వల్ క్వాంటిటీలో వాటర్ తీసుకోవాలి. అంటే నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి one and half cup water అయితే సరిపోతుంది. కొంచెం సాల్ట్ వేసుకొని మరిగించుకోవాలి. మరీ రోలింగ్ బాయిలింగ్ అవసరం లేదు, హీట్ అయితే సరిపోతుంది. ఆ హాట్ వాటర్ని మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న పిండిలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. గరిటెతో మిక్స్ చేసుకోవాలండి, ఎందుకంటే వాటర్ హాట్గా ఉంటాయి కదా, కాలుతుంది. ఇందులో మనం మిక్స్ చేసే కంటే ముందే కొంచెం వాము, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను రెడ్ ఫుడ్ కలర్ వేసుకున్నాను. సాల్ట్ మనం ముందే వాటర్లో వేసాం కాబట్టి ఇంకా అవసరం లేదు. అన్నీ మిక్స్ అయ్యేలా మొత్తం కలుపుకొని మంచిగా చపాతీ పిండిలా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక twenty to half an hour rest ఇవ్వాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని రోల్ చేసుకోవాలి. ఈ పప్పు చేగోడీల కోసం మనం పచ్చి శనగపప్పుని ముందే ఒక వన్ అవర్ నానబెట్టుకొని వడగట్టుకోవాలి. ఒక హాఫ్ కప్పు పచ్చెనపప్పు అయితే సరిపోతుందండి. మనం రోల్ చేసుకున్న తర్వాత ఇలా టూ సైడ్స్ పప్పు వేసుకొని ఒకసారి రోల్ చేసి కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలి. అప్పుడు పప్పు అనేది పిండికి స్టిక్ అవుతుంది. వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలా రోల్ చేసుకొని పప్పుని స్టిక్ చేసి పప్పు ఊడిపోతుంటే మనం చేత్తో కొంచెం ప్రెస్ చేయాలి, అప్పుడే స్టిక్ అవుతుంది. చేగోడీల షేప్లో చేసుకొని రౌండ్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పిండిని అన్నిటిని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న పప్పు చేగోడీలని వేసుకొని వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. స్లోగా టూ సైడ్స్ ఫ్లిప్ చేసుకుంటూ పప్పు అనేది ఊడిపోకుండా వేయించుకోవాలి. సరిగా స్టిక్ అవ్వకపోతే ఊడిపోతూ ఉంటుంది. మనమే కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలి. మనం రెడ్ ఫుడ్ కలర్ వేసాం కాబట్టి కలర్ అనేది కొంచెం తెలీదు, కొంచెం జాగ్రత్తగా దగ్గరుండి వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. టూ సైడ్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకోవడమే. అంతే, పప్పు చేగోడీలు అయితే రెడీ అయిపోయాయండి. రిమైనింగ్ అన్నిటిని కూడా ఇలాగే సేమ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పప్పు చేగోడీలు కూడా మంచి స్నాక్స్ రెసిపీ అండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి రాగానే ఏదో ఒక స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, మనం స్నాక్స్ ప్రిపేర్ చేయని రోజు ఇలా చేగోడీలు కానీ చెక్కలు కానీ మన ఛానల్లో ఉన్న గోధుమ పిండి స్వీట్ బిస్కెట్స్ కానీ ఇలా డబ్బాలో ఉన్నవి పెట్టేయచ్చు వాళ్ళకి. పిల్లలకి స్కూలుకి కూడా స్నాక్స్ బాక్స్ లాగా పెట్టి పంపించవచ్చు. అంతే అండి, మీరు కూడా తప్పకుండా ఈ పప్పు చేగోడీని ట్రై చేయండి.